హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చూసే ముందుగా లైక్ చేయండి బాబు. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది మీలాంటి వాళ్ళకి రీచ్ అవుతుంది. అలాగే కొత్త వాళ్ళుగానైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు అయితే మీరు చూడవచ్చు. ఆల్మోస్ట్ నేను ఈ బగారా అన్నం కానీ, ఈ చికెన్ కర్రీ కానీ, గోంగూర పచ్చడి ఇవన్నీ ఎలా చేశానో ఇప్పుడైతే ఫుల్ అయితే చూపిస్తాను. ఆల్మోస్ట్ మన ఛానల్లో ఫుల్ వీడియో అయితే ఉంది. ఇక్కడైతే అన్నీ ఇలా దగ్గరగా అరేంజ్ చేసి అయితే పెట్టుకున్నాను. మాకైతే కౌంటర్ టాప్ కొంచెం తక్కువగా ఉంటుంది, అందుకని కొంచెం ఇరుకిరుకుగా ఉంటుంది. ఇవి వచ్చేసి పలావ్ మసాలా అనమాట. మసాలా అయితే నేను పలావ్లోకి ఎక్కువైతే వేయట్లేదు అనమాట. అంటే మొగ్గలు కానీ ఈ చెక్కలు కానీ అవి అయితే వేయట్లేదు, ఎందుకంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అయితే ఉందన్నమాట మా ఆయనకి. అందుకోసం నేను మొగ్గలు చెక్కలకు సంబంధించిన ఈ గరం మసాలా కూడా నేను చికెన్ కర్రీలోకి అయితే అస్సలు వాడను. ఇప్పుడైతే అన్నీ చూడండి ఎలా పెట్టుకొని ఉన్నాను. మనం ఏంటంటే సండే రోజు కానీ ఇలాంటి నాన్ వెజ్ కర్రీస్కి సంబంధించినవి ఇలాంటివన్నీ చేసినప్పుడు ఏంటంటే కొంచెం పని ఎక్కువ ఉంటుంది. ఈ గిన్నెలన్నీ ఇలా పెట్టుకొని ఉండాల్సి వచ్చింది అనమాట. ఇక్కడైతే ఉదయం పోసిన దోశలు అయితే కొన్ని అయితే ఉన్నాయి. ఇక్కడైతే పెరుగైతే 2 ప్యాకెట్లు అయితే తెప్పించాను. ఈ చికెను, పెరుగు, మసాలా మొత్తం ఒకేసారి కలిపి పెట్టేస్తాను. ఇక్కడైతే చికెను నీట్గా కడిగిన తర్వాత పసుపు, ఉప్పు, కారం, అలాగే ధనియాలు, జీలకర్ర, మెంతుల పొడి, అలాగే అందులో మళ్ళీ ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి తెల్లగడ్డల పేస్ట్ అనమాట. అలాగే ఉల్లిపాయ పేస్ట్ సపరేట్గా, టమాటాల పేస్ట్ సపరేట్గా అయితే పట్టి అలా చికెన్లో అయితే పెట్టేసాను. ఇక్కడైతే ఇంకో సైడ్ అయితే నేను పలావ్ కోసం అయితే నేను ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు అయితే ఫ్రై అయితే చేస్తున్నాను. ఇక్కడైతే చూడండి ఉల్లిపాయ పేస్టు, అలాగే టమాటా పేస్టు, ఈ మసాలాలు అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు కారాలు, ఈ పెరుగు ఇవన్నీ వేసుకున్నాను కదా. వేసుకున్నవన్నీ ఇలా అయితే చేత్తోటే కలుపుకోవాలన్నమాట. ఇలా చేత్తోటి కలుపుకుంటే ఈ చికెన్ ముక్కలకి ఈ మసాలాలు మొత్తం బాగా, ఈ చికెన్ ముక్కలకి ఇవి మసాలా ఈ పేస్ట్ మొత్తం పట్టించాలన్నమాట. ఈ ఉల్లిపాయ పేస్ట్, పెరుగు, అలాగే టమాటా పేస్ట్ ఇవి వేయటం వల్ల కూర చిక్కదనం ఉంటుంది, చాలా కమ్మదనంగా ఉంటుంది. పెరుగు వేసిన తర్వాత మనకేంటంటే విరిగిపోతుందేమో అనుకుంటారేమో,
కూర చాలా టేస్టీగా చాలా బాగుంటుంది.
ఉడుకుతుంది. అలాగే ఇప్పుడైతే గంట సేపు అయితే ఇది బాగా కలిపిన తర్వాత పక్కనైతే పెట్టుకోవాలి.
మిగతా ప్రాసెస్ అయితే నేను ఒక గంట తర్వాత అయితే కూర ఎలా చేసుకోవాలో చూపిస్తాను.
గంట సేపు
ఈ లోపు ఏంటంటే ఇక్కడైతే నేను పలావ్ కోసం అయితే ఇదిగండి ఉల్లిపాయలు అయితే ఎర్రగా ఫ్రై అయిపోయినాయి. తర్వాత అంటే తక్కువ మసాలా అయితే వేసాను అనమాట. ఉల్లిపాయలు ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు అవి ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ టమాటాలు బాగా మెత్తగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఇలా వేయటం వలన ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేదాకా. ఇలా చేస్తే ఏంటంటే మనకి బిర్యానీ అయినా పలావ్ అయినా చాలా కమ్మదనంగా మంచి స్మెల్ తోటి రుచిగా ఉంటుంది. ఇది వచ్చేసి బిర్యానీ మసాలా. నేనే ఓన్గా
ఇంట్లోనే ఈ బిర్యానీ మసాలా అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడైతే ఇది కూడా వేసి జస్ట్ ఒక నిమిషం అయితే అలా తిప్పేసుకోవాలి. వెంటనే వాటర్ అయితే పోసుకోవాలి, లేకపోతే అడుగు మాడిపోతుంది. ఇక్కడైతే చూడండి, ఒక గంట సేపు అయితే నేను ఈ బియ్యం అయితే నానబెట్టుకున్నాను. ఇవి ఇంట్లో డైలీ వాడుకునే బియ్యమే అనమాట. వీటితో కూడా మనం ఆ బిర్యానీ కానీ పలావ్ కానీ చేసుకున్నా కూడా చాలా బాగుంటుందన్నమాట. బాస్మతి బియ్యమే అవసరం లేదు. ఇప్పుడైతే బియ్యం గంట సేపు కానీ నానితే అన్నం పొడి పొడిగా కొంచెం పుల్లలు పుల్లలుగా వస్తుంది అనమాట. ఇప్పుడైతే బియ్యంలోనే కడిగిన వాటర్, అంటే కడిగేసి నానబెట్టున్నాను కదా, ఆ వాటరే ఒక 2 గ్లాసులు అయితే పోసాను. బియ్యం వచ్చేసి 2 గ్లాసులు అనమాట. బియ్యం 4 గ్లాసుల వాటర్ అయితే వేస్తున్నాను. అదే బాస్మతి బియ్యం అయితే 3.5 అంటే 2 గ్లాసులకి 3.5 గ్లాసు అయితే వేస్తాను. అంటే కొంచెం అన్నం పొడి పొడిగా మెత్తగా లేకుండా పుల్లలు పుల్లలుగా ఉండాలంటే బాస్మతి బియ్యానికి 2 గ్లాసులు కానీ వేసామంటే ఒక అర గ్లాస్ తగ్గించుకొని 3.5 గ్లాస్ అయితే వెయ్యాలి. ఇవి డైలీ వాడుకునే బియ్యమే కాబట్టి 2 గ్లాసులకి 4 గ్లాసులు నీళ్ళైతే పోసాను. ఇప్పుడైతే నీళ్ళైతే పోసేసాను అనమాట. 4 గ్లాసులు, రెండిటికి 4 గ్లాసులు. ఇప్పుడైతే అన్నం చప్పగా లేకుండా కొంచెం సాల్ట్ కానీ ఇలా కల్లుప్పు కానీ అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత జస్ట్ కొంచెం అలా కలిపేసుకొని మూత పెట్టుకొని కనీసం ఎసురు తెరలేదాకా మనం తెరలించుకోవాలి. అప్పుడు మాత్రమే బియ్యం అయితే వెయ్యాలి. ముందుగానే బియ్యం వేస్తే అవి ముద్దగట్టినట్టుగా అలా అయిపోతుంది అనమాట. కొంచెం ఎసురు కాగితే తర్వాత అప్పుడు ఈ బియ్యం అయితే అందులో అయితే వేసేస్తాను. అప్పటిదాకా కొంచెం అలా అయితే ఉంచుతాను. చూడండి, వెంటనే మనకి తెరలు అనేది పడుతుంది. 10 నిమిషాల తర్వాత ఈ ఎసురు అయితే ఇలా మరుగుతూ ఉందన్నమాట. నానబెట్టుకున్న ఈ బియ్యం అయితే ఈ ఎసురులో ఇలా వేసేసుకోవాలి. బియ్యం ఒకేసారి వెయ్యొచ్చు, కానీ ఇలా ఎసురు తెరిలిన తర్వాత వేస్తే అన్నం ముద్ద కట్టకుండా పొడి పొడిగా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈ బియ్యం మొత్తం వేసేసాను అనమాట. ఇదైతే మనకి చేపల పులుసుకి అలాగే ఇలాంటి బిర్యానీకి కానీ ఈ పలావ్ వండుకోవడానికి చాలా బాగుందనమాట. ఇది డీమార్ట్లో అయితే ఉంది, నచ్చితే తెచ్చుకోండి. చాలా కలపటానికి కూడా చాలా కంఫర్ట్గా ఉందన్నమాట. అంటే ఇరుకు అనేది లేకుండా బాగుంది ఆ గిన్నె అయితే. ఇప్పుడైతే చికెన్ కర్రీ మనకి చిక్కగా టేస్ట్గా ముక్క కూడా బాగా ఉడకాలంటే ఈ కూర ఎలా చేసుకోవాలో చూడండి. ఇందులో అయితే నేను ఎక్కువ మసాలా అయితే వేయలేదనమాట. ఈ అనాస పువ్వు ఏదో అంటారు కదా, అది మాత్రమే వేసాను. అలాగే ముందుగా నేను ఒక గంట సేపు నానబెట్టుకున్నాను కదా ఈ చికెన్లో మసాలాలు అన్నీ వేసి, గరం మసాలా అయితే అస్సలు వేయలేదనమాట. అసలు గరం మసాలా మా ఇంట్లో చాలా తక్కువే వాడటం, అసలు వేయను.
ఎందుకంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వీటి వల్ల మళ్ళీ లేని వాళ్ళు కూడా తెచ్చుకోవటం ఎందుకులేనని తక్కువ మసాలాతోటి టేస్టీగా ప్రతిసారి నేను మసాలా అనేది తక్కువ వేసుకొని చేసుకుంటాను. ఇక్కడైతే కలిపెట్టుకున్న గంట సేపు బాగా నానిపోయిందనమాట ఈ చికెను. మసాలా కూడా బాగా పట్టినాయి చికెన్ ముక్కలకి. ఇది మొత్తం ఈ తాలింపులు అయితే వేసేసుకున్నాను. తాలింపు గింజలు అయితే వేయలేదులేండి, తాలింపు అంటున్నాను అనమాట. ఇక్కడైతే చూడండి చికెన్ మొత్తం వేసిన తర్వాత స్టవ్ని అయితే హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోకూడదు అనమాట. పెట్టుకోకుండా సిమ్లోనే ఈ చికెన్ మొత్తం ఉడికించుకోవాలి. చికెన్ పచ్చిది అంటే ఫ్రై చేయలేదు కదా. అలాగే ఉల్లిపాయ పేస్టు, టమాటా పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ పచ్చియే కాబట్టి స్టవ్ని సిమ్లో పెట్టుకొని మనం బాగా ఉడికించుకుంటే ఆ పచ్చివాసన పోతుంది. అలాగే కూర కూడా చాలా బాగుంటుంది. చికెన్ కూడా ముక్కలు కూడా బాగా ఉడుకుతుంది అనమాట. ఇప్పుడైతే ఈ గిన్నెలో నేను కలిపి పెట్టుకున్నాను కదా, కొన్ని వాటర్ అయితే పోసుకొని ఇందులో అయితే అడుగు అనేది అంటకుండా, అంటే చిక్కగా ఉంది కదా, అడుగు అనేది అంటకుండా కొద్దిగా ఆ గిన్నె తులిపేసి అలా నీళ్ళైతే పోసాను. ఇంకెంతకన్నా వాటర్ అయితే పోయకూడదు అనమాట. కూర చిక్కదనం అనేది ఉండదు, కూర కూడా పలచంగా ఉంటే అంత బాగుండదు అనమాట. అసలు ఈ నీళ్ళు కూడా అసలు వెయ్యను నేను, వేయకుండానే వండుతాను. జస్ట్ మరీ ఆయిల్లోనే ఉడికితే మనకి ఈ సమ్మర్ టైంలో ఏంటంటే ఎక్కువ దావాద్ర అనేది వాటర్ ఎక్కువ తాగాల్సి వస్తుందని అందుకోసం కొన్ని మాత్రమే వేసాను అనమాట, లేకపోతే అవి కూడా వెయ్యను. ఇప్పుడైతే కూర స్టవ్ని సిమ్లో పెట్టి ఉడుకుతూ ఉందనమాట. కనీసం పావు గంట పైన పడుతుంది. ఇంకో పక్క అయితే చూడండి ఈ సిమ్లో పెట్టిన ఈ పలావ్ అయితే చూడండి పొడి పొడిగా ఎలా వచ్చిందనమాట. కరెక్ట్గా ఏంటంటే మనకి ఇంట్లో ఉన్న ఆ బియ్యంతో సోనా మసూరి బియ్యం అనమాట. ఇవి బాగుంటాయి. బిర్యానీ కానీ పలావ్ కానీ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే అడుగు నుంచి అంటే మొత్తం ఒకేసారి కలపకుండా అడుగు నుంచి కొంచెం నిమ్ము ఉందో లేదో అలా చెక్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు అయితే అది కూడా బాగా ఆ నిమ్మ అనేది పీల్చుకుంటుంది. ఈ లోపు అయితే చూసారా మనకి పావు గంట పైనే పట్టిందనమాట, కనీసం అరగంట పట్టింది. కూర కూడా కలర్ చేంజ్ అయిపోయింది కదా. అందుకే మనం ఏంటంటే స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టకుండా నిదానంగా స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇలా ఉడికించుకుంటే ఇలా ఆయిల్ అనేది పైకి తేలుతూ ఈ కూర అనేది బాగా చిక్కదనంగా కూర కూడా బాగా పచ్చివాసన లేకుండా బాగా ఉడుకుతుందనమాట. అరగంట పైనే పట్టింది. ఫైనల్లో నేను ఈ కొత్తిమీర అయితే వేసాను. సన్నటి కొత్తిమీర తరిగి ఇలా అయితే వేసాను. కొత్తిమీర ఫ్లేవరు చికెన్ కర్రీకి చాలా బాగుంటుంది.
కొత్తిమీర ఎప్పుడైనా ఇలా సన్నగా కట్ చేసింది మాత్రమే వేయాలి, లేకపోతే తీగలు తీగలలాగా ఉంటుంది కదా. అందుకే సన్నగా కట్ చేసిన కొత్తిమీర అయితే ఇలా వేసాను. వేసిన తర్వాత చూడండి ముక్క కూడా బాగా ఉడికి గట్టి పడిపోయింది అనమాట. కూర కూడా మనకి పర్ఫెక్ట్గా ఉడికిందని తెలియటానికి ఇలా ఆయిల్ పైకి తేలుతుందనమాట కూర మొత్తం ఉడికిన తర్వాత. ఇప్పుడైతే కొత్తిమీర ఫైనల్ మాత్రమే వేయాలన్నమాట. వేసిన తర్వాత జస్ట్ స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు అలా మూత పెట్టుకొని ఉడికించుకుంటే
కొత్తిమీర ఫ్లేవర్ అనేది కూరకు పట్టి చాలా కమ్మదనంగా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇక్కడైతే చూసారా గోంగూర. ఈ గోంగూరలో అయితే కొన్ని వాటర్ అయితే పోసాను. ఉప్పు కారాలు ఇవన్నీ వేసి పచ్చిమిరపకాయలు కొంతను కొంచెం కారం అయితే వేసాను. అలాగే కొంచెం గోంగూర అయితే ఎక్కువైందనమాట. అందుకు కొంచెం గోంగూర ఉడికిన తర్వాత ఇంకొద్దిగా గోంగూర అయితే పెట్టాలి. ఇందులో చికెన్ మసాలా కానీ వేస్తే ఈ గోంగూర పులగూర చాలా బాగుంటుంది. గోంగూర అలాగే పప్పు అయినా గోంగూర అయినా ఏదైనా మనకి త్వరగా ఉడకాలంటే కొన్ని కూరలు ఇలా కుక్కర్లో పెట్టడం వల్ల చాలా మెత్తగా ఫాస్ట్గా ఉడికిపోతాయి అనమాట. గోంగూర సగం ఉడికిన తర్వాత ఇంక నా మిగిలిన గోంగూర అయితే పెట్టేసి ఇలా మూత అయితే పెట్టేశాను. చాలా మెత్తగా చాలా బాగా అయితే ఉడికిందనమాట. ఒక ఫటాఫట్మని ఒక 10 నిమిషాల్లో అయితే ఉడికిపోయింది గోంగూర. ఇక్కడైతే చూసారా మొత్తానికి స్టవ్ అయితే ఆపేసాను. కూర బాగా ఉడికి చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, ఇలా ఉంటుందన్నమాట. కొద్దిగా కూడా మనం వాటర్ అనేది వేయకుండా ఇలా వండుకోవాలన్నమాట. కాకపోతే నేను సమ్మర్ అని మరీ ఆయిల్ తోటే ఇది ఈ గ్రేవీలోనే ఉడికిపోద్ది అనమాట. గ్రేవీ కానీ ఆయిల్లోనే ఉడికిపోతుంది. అలానే ఎక్కువ వేసుకున్నారనుకోండి మంచినీళ్ళు ఎక్కువ తాగాల్సి వస్తుంది అనమాట ఈ సమ్మర్ టైంలో. అలానే నూనె కూడా ఎక్కువ వేసుకోకూడదు కదా, అందుకే కొద్దిగా నీళ్ళు అయితే పోసాను. చక్కగా చాలా బాగుంటుంది బగారా అన్నంలోకి పలావ్లోకి ఇలా చిక్కన కూర ఇలా గ్రేవీగా చేస్తే చికెన్ కర్రీ. ఇక్కడైతే చూసారా 10 నిమిషాలు అంటే పావు గంట అయితే పట్టిందిలేండి, బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇది ఓన్గా మన గార్డెన్లో ఉన్న ఆర్గానిక్గా పెంచిన గోంగూర అనమాట. అదంతా చూపించాలంటే వీడియో లెంత్ అయిపోతుందని ఒకేసారి కోసుకొచ్చి ఇలా పెట్టేసాను అనమాట. మెత్తగా ఉడికిపోయింది. ఇంకో సైడ్ అయితే తాలింపు అయితే పెడుతున్నాను. ఇలా ఒక పని తర్వాత ఒకటి ఇలా చేసుకొని పోవాలన్నమాట. ఎందుకంటే సమ్మర్ కాబట్టి అసలు వంటింట్లో అస్సలు ఉండలేకపోతున్నాం అనమాట.
ఇక్కడైతే
అయితే చూసారా మెత్తగా ఈ గోంగూర అయితే పప్పు గుత్తితోటే వెనిపేసాను. మిక్సీలో అయితే వేయలేదు, అలానే రోట్లో కూడా తొక్కలేదు, పప్పు గుత్తితోటే వెనిపేసాను. ఎందుకంటే ఇది వేరే గిన్నెలో వండి ఉడకబెట్టుకున్నాం అనుకోండి అంత రాదనమాట ఇంత మెత్తగా. ఇదేంటంటే కుక్కర్లో నేను ఉడికించుకున్నాను కాబట్టి మెత్తగా ఉడికిపోయింది. అందుకే పప్పు గుత్తితోటి జస్ట్ అలా తిప్పేసాను, మెత్తగా వచ్చింది. అంత మెత్తగా రావాల్సిన అవసరం లేదనమాట. ఒక్క చికెన్ గోంగూర అలాగే ఆ రొయ్యల గోంగూరకు మాత్రమే నేను మిక్సీలో అయితే ఈ గోంగూర అయితే వేస్తాను. నార్మల్ టైం ఏంటంటే ఈ పులగూర చేసేటప్పుడు అయితే నేను ఈ పప్పు గుత్తితోటి ఇలా ఒక్క ముక్కగా కానీ చేసామంటే కూర చాలా బాగుంటుంది. మిక్సీ పడితే అస్సలు బాగుండదు. ఇప్పుడైతే తాలింపులో కూడా గోంగూర అయితే వేసేసాను. వేసిన తర్వాత 10 నిమిషాలు స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఇలా అయితే ఉడికించుకోవాలి. కొద్దిగా ఆయిల్ కొంచెం గోంగూర మునిగేలాగా ఇలా అయితే ఆయిల్ అయితే పోసుకోండి. అప్పుడు కూర ఏంటంటే 2 రోజుల దాకా కూడా ఉంటుంది, కూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి 10 నిమిషాలు మనం తాలింపు వేసిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇలా ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే ఈ కూరకి తాలింపు ఫ్లేవర్ బట్టి బాగా ఉడుకుతుందనమాట. ఇలా ఉడికితే ఏంటంటే 2-3 రోజులు ఉంటుంది, కూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కొన్ని కూరలు ఏంటంటే మనం ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేస్తే ఏంటంటే కూర 2 డేస్ దాకా ఉంటుంది. అందులో కూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మొత్తానికి గోంగూర కూడా రెడీ అయిపోయింది. చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇదిగండి మనకి అంటే సమ్మర్ అనే కాదు, బిర్యానీలకు కానీ అలాగే పలావ్లకు కానీ కంపల్సరీగా ఈ రైతా అయితే ఉండాలి. ఇందులో అయితే నేను పచ్చిమిరపకాయలు కానీ ఈ కొత్తిమీర కానీ ఇవన్నీ అయితే వేయలేదనమాట. పిల్లలైతే అస్సలు తినరు, ఏదో ఆకులు చెత్త తగులుతుందని అంటుంది హర్షి పాప. అందుకోసం అయితే ఉల్లిపాయలు కొంచెం సాల్ట్ అయితే వేసి పెరుగు అయితే అలా కలిపి పెట్టేసాను. ఈ సైడ్ అయితే చికెన్ కర్రీ రెడీ అయ్యింది. అలాగే ఇక్కడైతే పలావ్ అయితే రెడీ అయ్యింది. ఇది కూడా అయిపోయిందనమాట. దింపేసి ఇలా పెట్టేసాను. చాలా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. ఇక్కడైతే పొడి అన్నం కూడా వండాను. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తింటారు కదా. అచ్చంగా మనం బిర్యానీ కానీ పలావ్ కానీ ఉంటే బాగుండదు, పొడి అన్నం కూడా వండుకోవాలి. ఇంకో పక్క అయితే మొత్తం ఈ గోంగూర కూడా ఉడికిపోయింది. మొత్తం పని మొత్తం అయిపోయింది అనమాట. కానీ ఇక్కడైతే ఎక్కడ గిన్నెలు ఆడే ఉన్నాయి. ఒక సైడ్ అయితే ఈ చెత్త ఉంటుంది కదా, ఉల్లిపాయలు, పెరుగు ప్యాకెట్లు, ఈ చెత్త అంతా కవర్లు అయితే వేసేసాను. అంట్లు కూడా కడగాలి. ఇక్కడైతే ఇదిగండి మొత్తం అయితే తీసుకొచ్చి ఇక్కడ బయట అయితే పెట్టాను. స్నానాలు చేసిన తర్వాత మాత్రమే ఇక అన్నం అయితే తింటున్నాం అనమాట.
ఇక్కడైతే చూసారా రైతా, అలాగే గోంగూర పచ్చడి, చికెన్ కర్రీ, అలాగే పలావ్ అన్నం ఇవన్నీ అయితే చేసాము. ఇక హర్షి పాప అని మేము అందరం పిల్లలు కూడా రెడీగా ఉన్నారనమాట. అదేంటో కానీ ఎంత ఉదయాన్నే పని మొదలుపెట్టినా కూడా కానీ నార్మల్ కూరలు అయితే త్వరగా అయిపోతాయి. 9 గంటలలోపే వంట అయితే చేసేస్తాను. కానీ ఇలాంటి చికెన్ కర్రీలు కానీ చేపల పులుసు కానీ ఇలాంటివి ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం పని ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకే కొంచెం టైం అయిపోతుంది. ఇప్పటికే నా బ్యాక్ సైడ్ చూసారా ఎండ ఎంత వచ్చేసిందో. 11:30 అయిందనమాట టైము. ఇలాంటి పనులు ఎక్కువ పెట్టుకున్నప్పుడు మాత్రమే కొంచెం పని అవ్వదు. ఎక్కువ కూరల్లో అంటే 2 రకాల కూరలు చేశాను కదా, అందులో పలావ్ చేశాను. టైం అయిపోతుంది అనమాట. ఒకటే కూర ఒకటే అన్నం అనుకోండి, ఇలాంటి పని కూడా చాలా తక్కువగా ఉంటుంది. మొత్తానికైతే
తిరుమల నుంచి వచ్చిన తర్వాత సండే రోజు చేపల పులుసు, అలాగే ఇది వచ్చేసి బుధవారం రోజు అనమాట. ఇలా చికెన్ కర్రీ, ఎందుకంటే చపాతీలు, పూరీలు, అలాగే పులిహోర ఇవంతా ఒక 2 డేస్ దాకా తింటూ ఉన్నాం కదా, అందుకని నాలుక చప్పబడిపోయినట్టు అయిపోయిందనమాట. అందుకోసం ఇలా చికెన్ కర్రీ, చికెను అలాగే ఈ పలావ్ అయితే చేసాము. ఇక బిర్యానీలు ఇవన్నీ చేసినా మళ్ళీ సపరేట్గా కూర అయితే వండాలి. ఇదంతా ఎందుకులని చెప్పినని ఇలా అయితే చేశానమాట. ఇలా బిర్యానీ, చికెన్ కర్రీ, అందులోకి గోంగూర, ఇలా పెరుగుతోటి రైతా అయితే చేశాను. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఇవైతే చాలా బాగా అయితే కుదిరినాయి అనమాట. ఇప్పుడైతే 12 కూడా కావస్తుంది టైము. పిల్లలైతే రెడీగా ఉన్నారు. చాలా టేస్టీగా చాలా బాగా అయితే కుదిరినాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.